భర్తనే బంధం అబద్ధమని, నా జీవితంలో పెను తుఫాన్లు రాబోతున్నాయని, నా సంసారం నౌక మునిగిపోవడానికి అప్పుడే నాంది పడిందని నాకప్పుడేమాత్రం తెలియలేదు.
ఆ ఆలాపన
Coffee coffee Pallavi.
Thank you.
Coffee అండి, వేడిగా ఉంది.
అక్కడ పెట్టు. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ఆ అద్భుత స్వరాలకి మన మనస్సు జత చేసి తీసుకుని వెళ్తారు చూసావా? ఆ కళ, ఓహో, ఆ అనుభవం అద్భుతం, నిజంగానే అద్భుతం.
అవునవును.
పల్లవి, నేను ఇక వెళ్తాను.
లోపలికి రావా ప్రకాష్?
చెప్పండి.
సార్, మాది ధనలక్ష్మి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అని చాలా పెద్ద కంపెనీ. ఈ వారంలో సిల్వర్ జూబిలీ యానివర్సరీ ఫంక్షన్ పెట్టుకున్నాము. చాలా భారీ ఎత్తున పబ్లిసిటీ చేస్తున్నాం. ఆ ఫంక్షన్లో మీ చేతే పాటలు పాడించాలని మా బాస్ డిసైడ్ చేసుకున్నారు.
ఓ రియలీ?
అవును మిస్టర్ ప్రకాష్, ఈ ఫంక్షన్లో గొప్ప గొప్ప వాళ్ళందరూ వస్తున్నారు. నువ్వే మెయిన్ అట్రాక్షన్. అదృష్టం బాగుండి ఎవరిదైనా కానీ నీ మీద పడిందే అనుకో, నువ్వు గొప్ప స్టార్ అయిపోతావయ్యా.
Thank you sir. మీకు నేను ఎలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో నాకు తెలియటం లేదు సార్.
Thanks చెప్పాల్సింది మాకు కాదు మిస్టర్ ప్రకాష్, పల్లవి గారికి.
పల్లవిక?
అవును, పల్లవి గారే మా బాస్ దగ్గర మీ పేరు రికమెండ్ చేసి ఈ అవకాశం మీ దక్కేలా చేశారు. వెంటనే ఫొటోస్తో సహా మా ఆఫీస్కి రండి.
ఆ నాకంతా తెలుసురా. ఒరేయ్ ప్రకాషు, నీకింత పెద్ద అవకాశం దొరికింది ఆ పల్లవి ద్వారా కదట్రా. నేను ఆమెను చూడగానే అనిపించింది ఆవిడ మహా ఉదార స్వభావం కలది అని. ఒరేయ్, ఆ అక్కా చెల్లెల మధ్య ఎంత వ్యత్యాసం ఉందో చూసావా? అయ్యో, ఈవిడి గారు మన ఇంట్లో కాలు పెట్టింది మొదలు మనం కష్టాలే చూశాం గాని సుఖాలు ఎప్పుడైనా చూసావారా? దీని కాలు మహత్యం అది. అదే పల్లవి ఒకే ఒక్కసారి ఒకే ఒక్కసారి అలా కాలు పెట్టింది, మనింట్లో అదృష్టం అనేది అలా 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 కలిసి వచ్చేసిందిరా.
ఆ, ఆ, ఆ.
రాజీ, అది కెమెరా సర్వీస్కి ఇవ్వాలనుకుంటున్నాం కదా, తీసుకురా.
సార్ ఇప్పుడే తెస్తాను సార్.
అమర్, గౌడా గారు ఆల్బమ్ మా ఇంటి దగ్గర ఇచ్చేసి రావయ్యా.
నమస్తే నాయుడు గారు.
నమస్కారం ప్రకాష్, కూర్చోండి. ఏంటి ఇలా వచ్చారు? రాజీని ఇంటికి తీసుకెళ్ళిపోవడానికి రాలేదు కదా?
అది కాదండి, అర్జెంటుగా ఫోటో తీయించుకోవాల్సి వచ్చింది, అందుకే వచ్చాను.
ఫోటోసా?
అవును సార్, ఇప్పుడు తీస్తారా?
సార్? అరే ఏమిటండి ఆశ్చర్యం, ఇంత దూరం వచ్చారు. ఈరోజు తప్పకుండా వర్షం వస్తుంది.
Hello sir, మీ స్టూడియోకి రావడం చాలా సంతోషంగా ఉంది సార్.
hello.
ఉండండి సార్, ఇప్పుడే వస్తాను.
పొద్దునే నాతో ఒక్క మాట కూడా అనలేదు ఇలా వస్తానని.
అది అప్పుడు నాకే తెలీదు. ఆ రాజీ, నువ్వు బయటకు వచ్చిన తర్వాత ఓ కంపెనీ వాళ్ళు వచ్చారు, ఫంక్షన్ పెట్టుకున్నారట. ఆ ఫంక్షన్లో నేనే పాడాలని చెప్పి నన్ను సెలెక్ట్ చేశారు.
అవునా?
చాలా పెద్ద ఫంక్షన్ట. ఆ ఫంక్షన్కి పెద్ద పెద్ద కళాకారులు, మినిస్టర్లు అందరూ వస్తారట. పేపర్ పబ్లిసిటీ కూడా ఉంటుందట. ఈ కంపెనీ వాళ్ళు కానీ మనసు పడితే పెద్ద గాయకుండైపోవచ్చు నేను. అయితే ఈ ఫంక్షన్కి నన్నే సెలెక్ట్ చేయడానికి కారణం ఏమిటో తెలుసా?
ఏముంది, మీరు బాగా పాడతారని.
అదే కాదు, పల్లవి కూడా.
పల్లవినా?
ఆ పల్లవి మంచి పొజిషన్లో ఉన్నారు కదా, స్ట్రాంగ్గా రికమెండ్ చేసి నాకు ఈ అవకాశాన్ని ఇప్పించారట.
నిజంగానా? ఎంత మంచి పని చేసింది. పైకి గట్స్గా కనపడినా ఎంత మంచి మనసు. మనమంటే చాలా ప్రేమ దానికి.
సార్ సార్ కూల్ డ్రింక్ తీసుకోండి సార్.
వద్దబ్బా,
పర్వాలేదు తీసుకోండి సార్.
వద్దమ్మాయి.
తీసుకోండి, వాడెంత ప్రేమగా తీసుకొచ్చాడు.
ఏం మాట్లాడుతున్నావు రాజీ? ఈ కూల్ డ్రింక్ తాగితే నా కంఠం పాడవదా?
అవునమ్మా, నువ్వేమనుకోద్దయ్యా, ఆయన కూల్ డ్రింక్స్ తాగరు, పాడుతారు కదా, గొంతు పాడవుతుంది.
సారీ సార్, నాకు తెలియదు, వెళ్ళి కాఫీ తీసుకొస్తా.
వద్దు అమ్మాయి, నాకు చాలా అర్జెంట్. ముందు నా ఫోటో తీ, వెంటనే పబ్లిసిటీకి పంపించాలి.
అదే కదా సార్, రాజాక మీ ఫోటో తీస్తుంది, ఎంత బాగుంటుందో సార్ లైటింగ్. ఈలోగానే కాఫీ తీసుకొస్తా.
ఏంటి, రాజీ నా ఫోటో తీస్తుందా? జోకులేకమ్మాయి.
చోక్కా సార్, అక్క ఎంత బాగా ఫోటో తీస్తుందో. ఈ ఫొటోస్ అన్నీ అక్కే తీసింది.
అవునండి, మీ ఫోటో నేనే తీస్తాను. ఫోటో వచ్చిన తర్వాత మీరే నన్ను మెచ్చుకుంటారు.
చాలే ఊరుకుంటావా? నువ్వు ఫోటో తీయడం, నేనేమో పోజు పెట్టడం. ఫోటో తీయటం అంటే మన ఇంట్లో పూజ గదిలో పూజ చేయడం అనుకుంటున్నావా? నాకు ఫోటో తీసిన తక్షణం నా జాతకం మారిపోవాలి. రాజీ, నా టైం వేస్ట్ చేయొద్దు, బయట నాకు చాలా పనుంది.
అవును, మీరు చెప్పిందే కరెక్టు. అమరేదో మాట వరుసకన్నాడు, మీరు సీరియస్గా తీసుకోకండి. మీ ఫోటో అమరే తీస్తాడు.
పోనీలే పదండి సార్, నేనే ఫోటో తీస్తాను.
పదమర్.
సార్, నేను ఫోటోగ్రఫీ నేర్చుకున్న విషయం ఆయనకు తెలియదు కదా సార్, అందుకే సడన్గా ఓ పెద్ద ప్రోగ్రాం వచ్చేసరికి కాస్త టెన్షన్లో ఉన్నారంతే. ఏది ఏమైనా ఆయన టెన్షన్లో ఆయనకుంటే కదా సార్, పాపం.
అవును పాపం.
నాయుడు గారు ఎంత?
నో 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 పర్వాలేదు.
రాజీ, సాయంత్రం వచ్చేటప్పుడు ఫోటో తీసురా. ఓకే, చాలా అర్జెంటు. వస్తాను సార్.
అలాగే.
వెళ్ళనా?
ఏంటండి, ఏమైనా కావాలా?
ఏం లేదు.
ప్రోగ్రామ్కి టైం అవుతున్నట్టుంది.
అవునవును, టైం అవుతోంది.
కాఫీ ఏమైనా తాగుతారా?
ఏమొద్దు. రాజీ, ఈరోజు ప్రోగ్రాం చాలా ముఖ్యమైన ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాంకి క్యాసెట్ కంపెనీ వాళ్ళంతా వస్తారట.
అందుకేనా మీరంత టెన్షన్ పడుతున్నట్టున్నారు. ఆ దేవుడి దయ వల్ల అంతా చల్లగానే జరుగుతుంది, మీరేం చింత పెట్టుకోకండి.
అది కాదు రాజీ, అది అది ఈ ప్రోగ్రాం ఇప్పించింది పల్లవి కదా. ఆమె కూడా ఈ ప్రోగ్రాంకి వస్తే చాలా బాగుంటుంది కదా.
అంతేనా? ఎప్పుడో పిలిచేశాను, పల్లవి వస్తానంది.
వస్తానందా?
నేరుగా అక్కడికే వచ్చేస్తానంది.
ఓ సరే సరే, టైం అవుతుంది, నేను వెళ్తాను.
ఏమండి ఏమండి, ఒక్క నిమిషం, నేను కూడా వస్తాను.
నువ్వా? ఎక్కడికి?
అదేంటని అలా అంటారు? అంత పెద్ద ప్రోగ్రాం అంటున్నారు, నేను చూడకూడదా? అంతేకాదు పల్లవి కూడా అంది, అక్క నువ్వు ఖచ్చితంగా రావాలి అని చెప్పింది.
అలా చెప్పిందా? సరే సరే, టైం అవుతుంది, రెడీ అవ్వు, త్వరగా రెడీ అవ్వు, ఫాస్ట్ ఫాస్ట్.
రెండే రెండు నిమిషాలు ఇప్పుడే వచ్చేస్తాను. ఏమండి తీసుకోండి
ఏంటిది? మన ఇంట్లో కష్టమే, బయటకు వచ్చినా కష్టమే. ఏంటిది?
కషాయం.
అబ్బా,
ఎందుకండి అలా అంటారు? మీరు మీ కంఠం బాగుంటేనే కదా పాట బాగుంటుంది. తీసుకోండి.
తాగితే రాజీ నేను బాగుంటానా? నా కంఠం బాగుంటుందా? ఇవ్వు.
ఏంటిది, టైం అయిపోతుంది. ఇంతవరకు పల్లవి ఎందుకు రాలేదు?
ఏమండి ఏమండి, ఎవరి కోసం ఎదురు చూస్తున్నట్టున్నారు?
ఎవరూ లేరు, అక్కడికొచ్చిన జనాన్ని చూస్తున్నానంతే. అవును, నువ్వేంటి నా పక్కన దిష్టి బొమ్మలో నిలబడ్డావు? అక్కడ పోయి కూర్చోవచ్చుగా.
ఒక్కతిని పోయి కూర్చోవాలంటే నాకు అదోలా అనిపిస్తుంది. అత్తయ్యని రమ్మంటే నాకు మోకాళ్ళ నొప్పి, అంత దూరం రాలేను అన్నారు. కనీసం మన పిల్లల్ని తీసుకొచ్చినా ఎంత సరదాగా ఉండేది.
పిల్లల్ని, చుట్టుపక్కల వాళ్ళని, వీధిలో వాళ్ళందరినీ పిలుచుకొస్తే ఇంకా బాగుండేది. అయ్యో,
Ladies and gentlemen,
నన్ను పిలుస్తున్నారు, వెళ్ళి కూర్చో. వెళ్ళనా?
ఏమండి ఏమండి, ఆల్ the best best, బాగా పాడండి.
congratulation sir, మీ పాట చాలా బాగుంది సార్.
నమస్తే.
Autograph sir, please sir, autograph sir, autograph sir, autograph, autograph
congratulations బావా.
అలాగే తీసుకోండి.
sir. మీ పాట బాగుంది సార్, ఒక్క photo sir, please sir.
Thank you, thank you very much.
Me interview కావాలి సార్ మాకు.
మీకు ఎప్పుడు కావాలో చెప్పండి.
లేదు, ఈరోజే కావాలి. ఎందుకంటే మీరిచ్చే ఇంటర్వ్యూని మా పత్రిక రేపటి మార్నింగ్ ఎడిషన్లో పబ్లిష్ చేయాలని అనుకుంటున్నాం. మీరు కొంచెం కోఆపరేట్ చేయాలి. అదీ కాక పల్లవి మేడం కూడా మీ ఫోటోలతో సహా ప్రచారం అత్యద్భుతంగా రావాలని ఆశపడుతున్నారు సార్. అందుకే మీరు కొంచెం.
దాందే ఉంది, తీసుకోండి.
Excuse me, last question. ప్రతి ఒక్క విజేతైన మగాడు వెనుక ఒక స్త్రీ ఉంటుంది అంటారు.
ఏంటో అడగండి.
అలాగే మీ విజయానికి కూడా.
అంటే అది ఏంటి సార్?
అదే మీ విజయానికి, మీ ఇన్స్పిరేషన్కి ఏదైనా అద్భుత హస్తం కానీ అపూర్వ హస్తం కానీ ఉందా?
ఆమె అమ్మ. నా చిన్న వయస్సు నుండి నేనొక మహాకళాకారుణ్ణి కావాలని కలలు కన్నది నా తల్లి. అలాగే ఈ ప్రోగ్రాం ఇంత బాగా రావడానికి ప్రముఖ కారణం, కర్త ఈ పల్లవి గారే.
Hello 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 hello.
Hello, నేను ప్రకాష్.
ఏ ప్రకాష్?
నేను పల్లవి ప్రకాష్ని.
ఓ మీరా? What a surprise! ఎక్కడి నుంచి?
ఇక్కడి నుంచే, పబ్లిక్ బూత్ నుంచి.
చెప్పండి, ఇలా ఫోన్ చేశారే, ఏంటి విషయం?
అది thanks చెప్దామని.
థ్యాంక్సా? దేనికి?
మీరే ఆ ప్రోగ్రాంలో పాడడానికి అవకాశం ఇప్పించారు కదా, అందుకని.
Thanks మాత్రమేనా, లేక పార్టీ ఏమైనా ఉందా?
పార్టీ?